ఏమో, ఈ మధ్య మా ఆవిడ పూర్తిగా మారిపోయింది. పూర్వంలా లేదు. పెళ్ళైన కొత్తలో అడగకుండానే అన్నీ ఇచ్చేది. ఇప్పుడు 10 సార్లు అడిగినా ఇస్తానులేండి, వద్దులేండి, అయినా ఇప్పుడు ఎందుకండి అంటూ దాటేస్తుంది. ఎవరికైనా చెప్పుకుంటే బజార్కి ఎక్కడం తప్ప ఏముంటుంది చెప్పు. అందుకే నీతో చెప్పుకుంటున్నా, ఏదైనా పరిష్కారం చూపిస్తావేమోనని మనసులో ఓ చిన్ని ఆశ.
ఏమండి, ఎవరితో మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు?
ఏం లేదు.
ఏం లేదంటారేంటి? ఇందాకంటే ఓ లొడలొడ మాట్లాడుతూ.
అబ్బా, ఏం లేదన్నానా?
ఉంది, ఏదో ఉంది.
ఏం లేదంటే అర్థం చేసుకో.
అర్థమైంది, నా గురించేగా.
అబ్బా, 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 అబ్బా. నీ గురించి ఎందుకు మాట్లాడతాను?
మరి ఇంకే వస్తుంది దాంతో మాట్లాడటానికి?
అబ్బా, కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి వేస్తాం, అదే నీ దగ్గర ఉంది.
సరే, దేనికో దానికి వేస్తాను, కానీ ముందు ఏం మాట్లాడారో చెప్పండి. ఎవరితో మాట్లాడారు, ఎవరి గురించి మాట్లాడారు అది కూడా చెప్పండి.
అబ్బా, ఏం లేదన్నాగా.
ఇదిగో, నిజాయితీగా చెప్పండి, ఈ రోజైనా ఇప్పుడైనా.
అంటే ఇప్పటిదాకా అబద్ధాలు చెప్పినట్ట?
అందులో డౌటే ఉంది. పెళ్ళైనప్పుడు చూస్తున్నాను, ప్రతీదీ డొంక తిరుగుడే. మీ వ్యవహారంలో ఏది స్పష్టత ఉండదు. ఇదిగో, స్పష్టత లోపిస్తే నా దృష్టిలో వాడు మనిషే కాడు.
అసలు మొగుడే కాదు అన్నావు కాదు.
అది అంటాను, శృతి మించి రాగాలు పడితే.
అయినా నువ్వు మారిపోయి నన్నంటావేంటి?
నేను మారేనా, మీరు మారారా?
నువ్వే.
కాదు, మీరే.
కాదు, నువ్వే.
కాదు కాదు కాదు, మీరే.
అబ్బా, నువ్వు మారావు, తను మారింది, ఇద్దరు మారారు. ఎందుకు కొట్టుకు చేస్తారు?
ఓహో, అర్థమైంది. ఇప్పటి వరకు మాట్లాడింది ఈ బంధువుతోట.
అవునమ్మా, ఈ బంధువే. వాడు నన్ను ఆత్మబంధువులా ట్రీట్ చేస్తాడు కాబట్టి వాడి కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ ఉంటాడు.
ఓహో, అంటే ఇదే ఫస్ట్ టైం కాదన్నమాట.
కాదు, పెళ్లికి ముందు నుంచి వాడి కంటే వాడి గురించిన ఆలోచన నాకే ఎక్కువమ్మా.
బాగుంది, చాలా బాగుంది.
మరి పెళ్ళైన తర్వాత కూడా వాడు నన్ను వదిలిపెట్టలేదు. అది వాడికి నా మీద ఉన్న అభిమానం.
అంటే మీరేనన్నమాట మా ఇద్దరి మధ్య సంధానకర్త.
<laughs> బాగా కనిపెట్టావమ్మా.
గొప్పవారండి బాబు మీరు.
ముందు ఈయన మాటలు వింటే పంచదారలో ముంచిన నేతిగారెల్లాగా ఎంత తీయగా ఉండేవో.
మరి ఎప్పుడు?
నెల క్రితం చేసిన జంతికలు ఈయన పళ్ళ కింద పడితే కటకటలాడుతూ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి ఈయన మాటలు. ఎంత బాధించేవిగా ఉంటున్నాయి అనుకుంటున్నారు?
అంటే ముందు బెల్లం తర్వాత అల్లం అయిపోయావన్నమాట నువ్వు.
అన్నమాట ఏమిటి, ఉన్నమాటే.
సరే, ఇంతకీ మా వాడికి టీ అడిగితే ఇప్పుడు ఎందుకు అంటున్నారట, టిఫిన్ ఏంటంటే ఏం లేదు అని చెప్తున్నారట, భోజనంలో వట్టి చారే వేసి పెడుతున్నారట.
ఇవా ఈయన తవరకి నా మీద చెప్పిన చాడీలు
ఇవే.
అయినా ఈ చిన్నవాటికే ఉడికిపోయి చెప్పారు పితిరీలు నా మీద.
అది మీ దృష్టిలో చిన్నవే కావచ్చు, కానీ మావాడి దృష్టిలో చాలా పెద్ద అన్యాయం జరిగినట్టు, వాడి గుండె పగిలిపోయేలాంటి చేష్టలు మీరు చేస్తున్నట్టు.
బాగుంది, చాలా బాగుంది. బలహీనంగా ఉన్న ఆయన గుండెని ముందు రాతి గుండె చేసుకోమనండి. జీవితం అన్నాక ఇవన్నీ సర్వసాధారణం. మొగుడు పెళ్ళాలన్నాక 1.25 లక్ష అనుకుంటాం, 10 నిమిషాలు మర్చిపోతాం. అంతేగాని నేను పెద్ద నేరం చేసినట్టు, మీరు పెద్ద పోలీస్ ఆఫీసర్ అయిపోయినట్టు మీ దగ్గర కంప్లైంట్ చెప్పడం ఏంటి?
రక్షకుండే కాబట్టి.
ఆ రక్షణ ఇద్దరి పట్ల ఉండాలి. మీ వాడు కదా అని ఆయన దగ్గర చేయడం, నేను బయటదాను కదా నన్ను దూరం చేయడం మంచిది కాదు.
నేను ఇప్పుడు ఏమన్నానమ్మా, నీ తరఫునే మాట్లాడుతున్నాను. ఎలా ప్లేట్ ఫిరాయించాడేంటి? రేయ్, ఆవిడ చాలా మంచిదిరా. ఆవిడ మంచితనాన్ని అలుసుగా తీసుకుని ఆవిడ మనసు నొప్పించకు. అయినా ఎప్పటికెయ్యది నెసెసిటీ అప్పటికా టాకుటాకు భార్యల మైండిల్ ఫీలింపక తాఫీలక ఎస్కేపై తిరుగువాడు హస్బెండ్ సుమతి అన్న ఆ మాత్రం విషయం కూడా తెలియకపోతే ఎలా నా పడవ? ఓ అమాయక బాలరాజు, నీకెప్పుడు తెలుస్తుందిరా? ఎప్పటికైనా తెలుసుకో, తత్వం తెలుసుకుని మసలుకో, మసలుకొని మీ ఆవిడకి దగ్గరవ్వు, దగ్గరయ్యి జీవితాన్ని సంతోషంగా హ్యాపీగా గడుపు. అంతే, నీ చెప్పేదంతే. వింటే నీ జన్మ ధన్యం, వినకపోతివా నీ కర్మం బాలరాజు.
మొత్తానికి ఏదో చేస్తానని చెప్పి నా కొంప కొల్లేరు చేసావు కదయ్యా.
అది ఎవడైనా మా దారిలోకి రావాల్సిందే.
ఆ, టీ తెచ్చావా?
మీకు కాదు, ఆయనకి.
ఆ? ఆ.